సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్ చేశారు. ఫార్ములా ఈ కార్ కేసులో లై డిటెక్టర్ టెస్ట్కి సిద్ధమా అని ఛాలెంజ్ చేశారు. ఈ కేసులో తన విచారణకు గవర్నర్ ఎప్పుడో అనుమతిచ్చారని, కానీ కేసులో పసలేకపోవడంతో విచారణ జరగట్లేదన్నారు. మరోవైపు సీఎం రేవంత్ రెడ్డిపై కూడా ఏసీబీ కేసు ఉందని, లై డిటెక్టర్ టెస్ట్కి సీఎం కూడా వస్తే నిజ నిజాలు రాష్ట్ర ప్రజలకు తెలుస్తాయన్నారు. దమ్ముంటే సీఎం రేవంత్ రెడ్డి కూడా లై డిటెక్టర్ టెస్టుకు రావాలన్నారు కేటీఆర్.
ఫార్ములా ఈ కేసులో ఫార్ములా ఈ కేసులో ప్రాసిక్యూషన్కి అనుమతి కోరిండ్రు గవర్నర్ను. ప్రాసిక్యూషన్ గవర్నర్ ఎప్పుడు అనుమతి ఇచ్చిండు. ప్రాసిక్యూషన్కి అనుమతి అనుమతి ఇచ్చుడు అంటే ఏంది? నన్ను ప్రాసిక్యూట్ చేయమనే కదా. ఇక మళ్ళీ ఛార్జ్ షీట్ వేసినాక మళ్ళీ ఆయన దగ్గరికి ఎందుకు పోవాలి? అసలు విషయం లేదు కాబట్టి, ఛార్జ్ షీట్లో అసలు విషయమే లేదు కాబట్టి, అదొక తుపేలు లొట్టపీస్ కేసు కాబట్టి దాన్ని ఏం చేసిండు? తీసుకుపోయి మళ్ళీ గవర్నర్ దగ్గర పెట్టినట్టు పెట్టిండు. దమ్ముంటే రా, అరెస్ట్ చేయి, నేను వద్దంటున్నా. ఏం చేసిందో తప్పు, రా ముంగటికి రా. నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి, నువ్వు మగవానివి అయితే, మగ పుట్టుక ఉడితే జరావురు, మగ పుట్టుక ఉడితే రేవంత్ రెడ్డి అనేటోడు, నేను అడుగుతున్నా, దా లైవ్ కెమెరాల ముంగట కూర్చుందాం, నాకో లై డిటెక్టర్ టెస్ట్, నీకో లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. ఏసీబీ ఎంక్వైరీ నీ మీద ఉంది, నా మీద ఉంది, ఇద్దరం అది పెట్టుకుందాం, కూర్చుందాం. ఎవడు నిజాయితీ పరుడో ఎవడు దొంగనో మొత్తం దేశం చూస్తుంది. దా మగవాను అయితే మగ పుట్టుక పుడితే రా అని చెప్పి రేవంత్ రెడ్డిని సవాల్ చేస్తున్నా.